చేస్తుంది, న్యాయం కోసం పోటీ చేస్తుంది, న్యాయం కోసం పోటీ చేస్తుంది. ప్రజలందరూ నిర్ణయించుకోవాలి, మీరు న్యాయం వైపా లేక నేరం వైపా. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా అవినాష్ రెడ్డి గారిని కాపాడుతూనే వచ్చారు. ఈ ఐదు సంవత్సరాలలో అవినాష్ రెడ్డి గారు దోషి అని అక్యూజ్డ్గా చేర్చింది సిబిఐ. సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపుతుంది సిబిఐ. సిబిఐ చెప్పిన మాట గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి, చంపిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు ఒకే ప్రదేశంలో ఉన్నారు అని సిబిఐ చెప్తుంది. మొన్న అవినాష్ రెడ్డి గారు టీవీ దగ్గరకు వచ్చి గూగుల్ మ్యాప్స్ ఏముంది, యాభై మీటర్ల నుంచి వెయ్యి మీటర్ల వరకు తేడా చూపుతుంది అని చెప్పాడు అవినాష్ రెడ్డి గారు. అవినాష్ రెడ్డి గారు ఒక సమాధానం చెప్పాలి. అయ్యా అవినాష్ రెడ్డి గారు, గూగుల్ మ్యాప్స్ యాభై మీటర్ల నుంచి వెయ్యి మీటర్ల వరకు తేడా చూపుతుంటే మరి అన్ని సాక్ష్యాలు ఆధారాలు మీ ఇంటి వైపే ఎందుకు చూపుతున్నాయి, మీ ఇంటిలోనే ఎందుకు చూపుతున్నాయి అని అడుగుతున్నాం. మీరు చెప్పిందే నిజమైతే వెయ్యి మీటర్లు అవతల చూపాలి కానీ మీ ఇంట్లో ఎందుకు చూపుతున్నాయో అవినాష్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. సిబిఐ చెప్తుంది చంపిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు ఫోన్ కాల్స్ మాట్లాడుకున్నారు, రికార్డ్స్ ఉన్నాయి అని. అవి కూడా బుకాయిస్తున్నాడు అవినాష్ రెడ్డి గారు. మీకు మీకు లావాదేవీలు ఉన్నాయని సిబిఐ చెప్తుంది. డబ్బు మార్పిడి జరిపింది, అడ్వాన్స్ తీసుకుంది అని సిబిఐ చెప్తుంది. ఇవన్నీ మాకు తెలియదన్నా, ఇవన్నీ మాకు హత్య జరిగిన రోజు మాకు తెలియదు, హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అని మాకు తెలియదు. కానీ ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజుటికి సిబిఐ దర్యాప్తు చేసి చెప్తున్న విషయమే మేము చెప్తున్నాం. అన్ని సాక్ష్యాలు చూపుతుంటే, అన్ని ఆధారాలు చూపుతుంటే మరి చంపించిన వాళ్లకు ఎందుకు శిక్ష పడడం లేదు? ఎందుకు మీ అధికారాన్ని అడ్డువేసి కాపాడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఏం దాచిపెడుతున్నారు?